ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఇంద్రియ నిగ్రహాన్ని పాటిస్తూ ధ్రువుడు అత్యద్భుతమైనటువంటి పరమాద్భుతమైనటువంటి తపస్సు చేస్తున్నాడు. అష్టాక్షరి మహామంత్ర ఉపాసన చేస్తున్నాడు. ఆయనకు బాహ్య ప్రపంచంలో ఉండేటటువంటి ఇంకా వేటి మీద కూడా ఆయనకు మక్కువ అనేటటువంటిది లేదు, స్పర్శ అనేటటువంటిదే లేదు. నోటితో ఏదన్నా మాట మాట్లాడితే నారాయణ అన్న మాట తప్ప ఇంకేమీ రావటం లేదు. పాదాలు ఎక్కడికన్నా పోనీ వెళదామా అంటే ఇక్కడ నేను తపస్సు చేసుకుందాము అని ఒక గిరి గీసుకుని కూర్చున్నాడు. ఆ గీతని దాటి పాదాలు బయటికి వెళ్ళడం లేదు. నాలుక ఏదన్నా వేరేదేమన్నా కోరుకుంటుందా అంటే నారాయణ నామంతో నారాయణ నామంతో పునీతమైనటువంటి ఆ తులసీ జలాన్ని తప్ప ఇంకొకటి పోసుకోవటం లేదు. పోనీ స్పర్శ ఏమన్నా అటువంటిది ఏమన్నా ఉన్నదా అంటే స్పర్శ కూడా ఏ స్పర్శ వచ్చినా అది నారాయణ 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 దాంట్లో మునిగిపోయాడు. శబ్దాది విషయాధారం సారం దామోదరం పరం ధ్రువేంద్రియాణి సంప్రాప్య కృతార్థాభవత్.
తథా. ఆహా, ధ్రువ అనేటటువంటి పదానికి అర్థం ఏమిటి అంటే నిశ్చయము అని అర్థం. ధ్రువం అంటే ఆయన పేరును సార్థకం చేస్తూ ఆయన ఇంద్రియాలన్నీ కూడా ఆయనకు ఈ ఓం నమో నారాయణ అనేటటువంటి అష్టాక్షరీ మంత్రాన్ని జపం చేసుకుంటూ ఆయన తపస్సు చేస్తూ ఉంటే ఆయన పేరును సార్ ఆయన పేరును సార్థకం చేస్తూ ఆయన యొక్క ఇంద్రియాలన్నీ ఎంతగా సహకరించాయి అంటే నిశ్చయంగా రూపము అంటే నారాయణుడి యొక్క రూపాన్నే చూస్తున్నాయి. శబ్దం వింటే నారాయణ అనేటటువంటి శబ్దాన్నే వింటున్నాయి. ఇంద్రియాలన్నీ కూడా ధ్రువుడి యొక్క అధీనంలోకి వచ్చేసాయి. అంటే ఎంత అదృష్టవంతుడా బాలధ్రువుడు. అతనికి ఉపదేశం చేసినటువంటి వాళ్ళు ఏమన్నా సామాన్యులా? వాళ్ళు సామాన్యులు కాదు, ఆ కల్పానికి సంబంధించినటువంటి సప్త ఋషులు వాళ్ళు. ఇదంతా కూడా ధ్రువుడి యొక్క పూర్వజన్మ సుకృతమే కదా. తపస్సు కొనసాగుతోంది. ఈయన చేస్తున్నటువంటి తపస్సు వలన ఈయనలో తేజస్సు పెరుగుతూ ఉన్నది. ఎప్పుడైతే ఈయన తేజస్సు రోజు రోజుకి పెరిగిపోతుందో మిగతా వారి యొక్క తేజస్సు తగ్గిపోతుంది. ఒక పెద్ద ఫ్లడ్ లైట్ పక్కన చిన్ని చిన్ని లైట్లు ఎన్ని ఉన్నా ఆ ఫ్లడ్ లైట్ ఇచ్చినంతటువంటి కాంతిని ఈ చిన్ని చిన్ని బల్బులో లైట్లో ఇవ్వలేవు కదా. ఏ దీపాలు లేకపోతే, ఏ దీపాలు ఒకవేళ లేవనుకోండి, ఫ్లడ్ లైట్ కాదు అక్కడ అసలు దీపమే లేదు, చీకటి గాఢాంధకారంగా ఉంది. అప్పుడు ఈ చిన్ని దీపమే కూడా కొంత కాంతివంతంగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఆ చిన్ని దీపం పక్కన పెద్ద ఫ్లడ్ లైట్ వచ్చిందో, ఒక పెద్ద దీపం దాని పక్కకి వచ్చినప్పుడు చిన్ని దీపం కాంతి విహీనం అయిపోతుంది. అది ఎలా కాంతి విహీనం అయిపోతుందో, కాంతి తగ్గిపోతుందో దానిది తగ్గినట్లు మనకి కనిపిస్తుంది. అలా ధ్రువుడి యొక్క తేజస్సు పెరుగుతున్న కొద్దీ సూర్య చంద్రులు కూడా కాంతి విహీనం అయిపోతున్నారు. అంత కాంతి పెరిగిపోతోంది ధ్రువుడికి. ఈయన తపస్సు చూసినటువంటి వాళ్ళంతా ఆశ్చర్యపోతున్నారు. ఈయన తపస్సు గురించి ఏతావాత ఇంద్రుడికి తెలిసింది. ఇంద్రుడు భయపడ్డాడు. ఎందుకు భయపడ్డాడు? ఒకవేళ ఇంద్రుడు చేస్తున్నట్టు ఒకవేళ ధ్రువుడు చేస్తున్నటువంటి తపస్సు కానీ ఫలిస్తే నా ఇంద్ర పదవి కాస్త ఊడిపోతుంది అనుకున్నాడు.
ధ్రువుడి యొక్క తపస్సుకు మెచ్చి నారాయణమూర్తి ప్రత్యక్షమై, ధ్రువా నీకేం కావాలిరా నాన్న అని అడిగితే అప్పుడు ధ్రువుడు నాకు స్వర్గలోకం కావాలి అని అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి నన్ను తొలగిస్తాడు, వాణ్ణి తీసుకొచ్చి కూర్చోబెడతారు. అందుకని ఇతగాడి తపస్సు భగ్నం చెయ్యాలి అని ఒక చెడు సంకల్పాన్ని చేశాడు ఇంద్రుడు. ఆలోచించాడు, ఏం చెయ్యాలి ఇప్పుడు? అక్కడ తపస్సు చేస్తున్నది ఎవడు? వయస్సులో ఉన్నవాడు కాదు, కాస్త వయస్సులో పెద్దవాడు కూడా కాదు, చిన్న పిల్లవాడు, ఐదు సంవత్సరాల చిన్నవాడు చిన్న పిల్లవాడు అక్కడ తపస్సు ప్రారంభించాడు. అందువల్ల వాడి దగ్గరికి రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ ఇటువంటి అప్సరసలను, అందగత్తెలను పంపించడం వలన ఉపయోగం లేదు. అందుకని చిన్నపిల్లల యొక్క తపస్సు పాడు చేయాలంటే ఏం చేస్తాం? చిన్నపిల్లలకి అన్నం తినిపించాలంటే అదిగో బూచి వచ్చేస్తుంది అన్నం తినరా, లేకపోతే వాళ్ళు ఎవరిని చూసైతే భయపడతారో అగో అగో వాడు వచ్చేస్తున్నాడు అన్నం తినరా, లేకపోతే నీ అన్నం అగో పల కాకెత్తి వెళ్ళిపోతుంది తినీయమ్మా తొందరగా అన్నం అని పిల్లలు దేని చూసైతే భయపడతారో ఆ భయపడేటటువంటి మనిషినో భయపడేటటువంటి పక్షినో లేకపోతే ఇంకేదో చూసి ఆ పిల్లవాడికి అన్నం తినిపిస్తాం. అలాగా ఈ పిల్లవాడిని అందగత్తెలను పంపించడం వల్ల ఇంకోటి చేయడం వల్ల ఏం ఉపయోగం లేదు. ఎందుకంటే తపస్సు చేస్తున్నటువంటిది చిన్నపిల్లాడు కాబట్టి. అందుకని పిల్లవాడిని భయపెట్టి వాడి తపస్సు భగ్నం చెయ్యాలి అనుకున్నాడు ఇంద్రుడు. అందుకని ఎవరిని పంపించాడు ధ్రువుడి సమీపానికి? పాముల్ని పంపించాడు, పులుల్ని పంపించాడు, సింహాల్ని పంపించాడు, ఇటువంటి వాటిల్ని పంపించాడు. అవి వెళ్ళి ధ్రువుడి చుట్టూరా తిరుగుతూ భయంకరమైనటువంటి శబ్దాన్ని చేయడం మొదలుపెట్టాయట. అక్కడికి వెళ్ళినటువంటి పాములు బుస్సు బుస్సుమని అరుస్తున్నాయి, సింహాలు పులులు గాండ్రిస్తున్నాయి, సింహాలు అరుస్తున్నాయి, భయంకరమైనటువంటి శబ్దాలు చేయడం మొదలుపెట్టాడు. పిల్లవాడు తీవ్రమైనటువంటి దీక్షతో తపస్సు చేస్తున్నాడు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అంటూ అలా నారాయణ మంత్రం జపిస్తున్నటువంటి ధ్రువుడికి ఈ క్రూర మృగములు ఎంతగా గాండ్రిస్తున్నా, ఎంతగా బుసలు కొడుతున్నా ఆ అరుపులు ఏవీ కూడా ఆయన చెవులకి వినబడడం లేదు, తాను భయపడడం లేదట. నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే.
భయంకరమైనటువంటి పులి వచ్చిందిట, నోరు తెరిచిందిట. ఈయన ఓం నమో నారాయణాయ నమః అంటూ దాని వైపు చూస్తున్నాడు తప్ప భయపడడం లేదు. భయంకరాకారములైనటువంటి పాములు వచ్చి కాటు వేద్దామని వస్తున్నాయట. పిల్లవానిలో చలనం లేదు. అంత నిశ్చల దృష్టితో ఆయన తపస్సు చేస్తున్నాడు. ఇంద్రుడికి ఇంకా ఏమి చెయ్యాలో పాలుపోలేదు. అనేకమైనటువంటి భూత ప్రేతాలను సృష్టించాడు. అలా సృష్టించినటువంటి భూతములలో ఒక భూతం ధ్రువుడి యొక్క తల్లి అయినటువంటి సునీతిలాగా వేషం వేసుకుని కొంత దూరంలో కూర్చుని, కొడుకా ఎందుకురా నువ్వు తపస్సు చేస్తున్నావు? చిన్నతనంలో నువ్వు తపస్సు చేయవలసినటువంటి అవసరం లేదు, రారా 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 వచ్చేయిరా అని పిలుస్తుంది. చాలా రోజుల తర్వాత కన్నతల్లి కనిపిస్తే పరిగెత్తుకుని వచ్చేస్తాడు అనుకున్నది. కానీ ఏమాత్రం చలించకుండా నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే అంటూ నారాయణ నామ శబ్దంతో అత్యద్భుతంగా ఆ తపస్సు అలా కొనసాగుతూనే ఉన్నది. ఇంద్రుడి యొక్క ఈ చేష్టలు ఏవీ కూడా ఆ బాల ధ్రువుడి దగ్గర, ఆ తపో మహిమ దగ్గర పనిచేయడం లేదు అనేటటువంటి ప్రస్తావన దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశయులారా. రేపు మనం కథాభాగాన్ని ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.